అక్కి రవి ఇద్దరు కారులో ఇంటికి వస్తూ ఉంటారు కదా. అక్కి అయితే చాలా హ్యాపీగా చాలా ఎగ్జైట్గా కనిపిస్తూ ఉంటుంది. రవి ఇంటికి వెళ్ళాక అమ్మ నాన్నకి పెద్ద సర్ప్రైజ్ ఇస్తాను నేను, నన్ను చూసి వాళ్ళు షాక్ అవుతారు అని అంటూ నవ్వుతూ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే రవి సరేలే అలాగే ఇద్దు గాని అని నవ్వుతూ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కి ఇలా అంటుంది, రవి మనల్ని ఇలా చూశారు అంటే అమ్మ నాన్న ఫస్ట్ తిట్టేస్తారు, ఎందుకు అప్పుడు ఎంజాయ్ చేయకుండా వచ్చేసారు అంటారు, కానీ మనం మాత్రం ఏం ఫీల్ అవ్వద్దు సరేనా అని అంటే, సరేలే అక్కి మీ అమ్మ నాన్న కోసమే కదా నువ్వు ఇక్కడ దాకా వస్తుంది, మరి ఎందుకు మనం ఫీల్ అవ్వాలి చెప్పు, ఏం కాదు వాళ్ళు ఏమన్నా మనం పడదాం అంటే, అమ్మ నాన్న చాలా మంచివారు రవి అని అంటూ వాళ్ళు మనల్ని ఏమీ అనరు అర్థం చేసుకుంటారులే అని అంటూ అంటే, మళ్ళీ అన్నీ నువ్వే అంటావకి, అసలు ఇంటికి వెళ్ళేదాకా కాస్త ఓపిక పట్టు, నువ్వు చాలా ఎగ్జైట్గా ఉన్నావు, అమ్మ నాన్నని కలవబోతున్నానన్న సంతోషం నీ కళ్ళలో కనిపిస్తుంది అని రవి అంటూ ఉంటాడు. ఇక అప్పుడే జెండే వాళ్ళు కంగారుగా వెళ్తూ ఉంటారు. సడన్గా అక్కి జెండే కార్ని చూస్తుంది. చూస్తే అందులో జెండే చిన్నోడు పెద్దోడు వాళ్ళు కనిపిస్తారు. అక్కి చూసి ఇలా అంటుంది, రవి ఒకసారి చూడు అని అంటే రవి కూడా చూస్తాడు. అదేంటి రవి, జెండే అదే ఫ్రెండ్ ఇక్కడ చిన్నోడు పెద్దోడు వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఇలా వెళ్తున్నారేంటి, ఆఫీస్లో కదా ఉండాలి అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే రవి ఇలా అంటాడు, ఆఫీస్ నుంచే వెళ్తున్నారేమో, ఎక్కడికైనా వెళ్తున్నారేమో, సరేలే మనం ఇంటికి వెళ్ళాక కనుక్కుందాం ఎక్కడికి వెళ్తున్నారు అనేది అంటే, నాకేదో డౌట్గా ఉంది రవి, ఇంతకుముందు మాయ అలాగే కంగారుగా వెళ్ళింది, ఇప్పుడేమో జెండే ఫ్రెండ్ వాళ్ళు కూడా అలాగే వెళ్తున్నారు, మరి వీళ్ళు ఎందుకు వెళ్తున్నారో నాకైతే తెలియట్లేదు, ఒకసారి నేను ఫోన్ చేస్తానుండు అనేసి మాయా జెండేకి ఫోన్ చేయబోతూ ఉంటుంది. అప్పుడే రవి చెయ్యి అడ్డుపెట్టి ఇలా అంటాడు, వద్దు వద్దకి ఇంటికి వెళ్తున్నాం కదా, ఇంటికి వెళ్ళాక తెలుసుకుందాం, వాళ్ళు కంగారుగా ఉన్నారో నార్మల్గా వెళ్తున్నారో, ఇప్పుడు కానీ నువ్వు కంగారు పడుతున్నారని చెప్పి ఫోన్ చేసి డిస్టర్బ్ చేయొద్దు అని రవి అంటాడు. అలా అనేసరికి అప్పుడు అక్కి సరే సరేలే అని చెప్పి డల్గా కూర్చుని ఉంటుంది. ఇంకా ఆ తర్వాత ఆర్య అలాగే అను ఇద్దరు కారులో ఉంటే మాయ మాత్రం బయట నుంచని ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది, ఈ శంకర్ చచ్చిపోతాడు అనేసి. అప్పుడే అభయ్ గట్టిగా ఇలా అరుస్తాడు, మాయా ఏంటి కారా ఓకేనా అని అంటూ ఉంటే, లేదు అభయ్ ఇది రావట్లేదు అంటే, ఒకసారి ఎవరికైనా ఫోన్ చేయి అని అంటూ అడిగితే ఫోన్ చేస్తున్నట్టుగా యాక్ట్ చేస్తూ నా ఫోన్లో నెట్వర్క్ లేదు రవి అభయ్ అని అంటూ చెప్తుంది. అప్పుడే అభయ్ చా అని చెప్పేసి టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటాడు. ఇక అంతలో ఇక అను ఏడుస్తూ ఉంటుంది, ఏం చేయాలి అభయ్, మీ నాన్న ఏమో అయిపోతుంది, మీ నాన్నకి తొందరగా ఏదో ఒకటి చెయ్యి అనేసి ఏడుస్తూ ఉంటుంది అను. అలా ఏడుస్తూ ఉంటే ఇక అప్పుడే అభయ్ చాలా కంగారు పడుతూ, మాయా ఏదో ఒకటి చెయ్యి మాయా, ఎవరినైనా వస్తున్నారేమో లిఫ్ట్ అడుగు మాయా అని అంటే, సరే నేను అడుగుతాను అనేసి ఒక కారు వస్తూ ఉంటే లిఫ్ట్ అడిగినట్టుగా యాక్టింగ్ చేస్తూ నిలబడి ఉంటుంది. కార్ వెళ్ళిపోతుంది. ఇంకా లిఫ్ట్ ఇవ్వట్లేదు రవి అని అభయ్ అని అంటూ చెప్తే ఇంకా అప్పుడే అభయ్ అలా టెన్షన్ పడుతూ చూస్తూ బయటికి వచ్చి ఒకసారి ఉండు నేను అడుగుతాను అనేసి బయటకు వచ్చి నిలబడతాడు అభయ్. అంతలో ఒక కార్ వస్తూ ఉంటుంది, ఎంటీ కార్ వస్తూ ఉంటుంది. అది చూసి అభయ్ నేను దీన్ని లిఫ్ట్ అడుగుతాను, లిఫ్ట్ ప్లీజ్ అని అంటూ ఇలా చెయ్యి అడ్డు పెడతాడు. ఇక కార్ కొంచెం స్లో చేస్తూ ఉంటాడు అతను కార్ ఆపటానికి. అప్పుడే మాయ ముందుగా పరిగెత్తుకెళ్ళి అభయ్ నువ్వు ఇక్కడే ఉండు నేను వెళ్ళి చూస్తాను అని ఫాస్ట్గా కారు కొంచెం దూరంలో ఉన్నప్పుడే మాయ పరిగెత్తుకెళ్ళిపోయి ఇంకా లిఫ్ట్ అడిగినట్టుగా అప్పటికే అతను కారు ఆపుతాడు. ఆపటంతో మాయ సీరియస్గా ఇలా అంటుంది, ఏయ్ ఏంట్రా లిఫ్ట్ ఇయ్యమని అడగగానే ఆపేస్తావా వెదవా, పో ఇక్కడి నుంచి అని, సిగ్గులేదా నీకు అని, ఇప్పుడు వాళ్ళు ఆపి నన్ను వాగకూడదు అని తిట్టేసి వెళ్ళిపోతాడు అతను. ఇంకా అతను అలా మాయ అతన్ని తిట్టి మాయ చేసి పంపించేస్తుంది. ఇంకా అతన్ని ఆపకుండా పోతే మళ్ళీ మాయ పరిగెత్తుకొచ్చేసి చూసావా అభయ్ వాడిని నేను లిఫ్ట్ అడిగాను అయినా కానీ వాడు ఇవ్వట్లేదు అని అంటూ అభయ్తో చెప్తుంది మాయ. చెప్పేసరికి ఇంకా అప్పుడే అభయ్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంకా ఆర్యకి బాడీ అంతా చల్లబడిపోతూ ఉంటుంది. వెంటనే టెన్షన్ పడుతూ అను గట్టిగా అరుస్తుంది అభయ్ అని అనటంతో అభయ్ పరిగెత్తుకొచ్చేస్తాడు. వచ్చేసి ఏంటమ్మా అంటే మీ నాన్న బాడీ మొత్తం చల్లబడిపోతుంది అభయ్ అని అను చెప్తుంది. ఆర్య అభయ్ కూడా కారులో ఎక్కి ఆర్య చేతుల్ని కాళ్ళని రుద్దుతూ ఉంటారు. ఇద్దరు ఏడుస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే అను ఏడుస్తూ ఇలా చెప్తూ ఉంటుంది, అభయ్ ఎలాగైనా మీ నాన్నని కాపాడాలి అభయ్, లేదంటే ఏమవుతుందో చూసావా మీ నాన్న ఎలా అయిపోతున్నారో అని అంటే నాన్నకేం కాదులేమ్మా అని అంటూ అభయ్ నచ్చ చెప్తూ ఉంటాడు. మాయా బయట నించుని ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇంకా ఈ శంకర్ బ్రతకడు, వీడు ప్రాణాలతోనే ఉండడు, ఇంకా మా పగ చల్లారిపోతుంది, వర్ధన్ ఫ్యామిలీ నాశనం అయిపోతుంది అని మాయా అనుకుంటూ ఉంటుంది. మాయా కనీసం అంబులెన్స్ కన్నా ఫోన్ చేయి మాయా అని అంటూ అభయ్ అంటాడు. అప్పుడు సరే చేస్తున్నాను అని మళ్ళీ చేసినట్టుగా యాక్ట్ చేసి చా నా దగ్గర నెట్వర్క్ లేదు అభయ్ అని అంటూ మాయ చెప్తుంది. ఆ మాటలు వింటూ చాలా బాధపడుతూ ఉంటాడు అభయ్ అను ఇద్దరు ఏడుస్తూ ఆర్యకి చేతులు కాళ్ళు రుద్దుతూ ఉంటారు. ఇక మాయ మళ్ళీ ముందర కార్ బాగు చేస్తున్నట్టుగా వెళ్ళి నిలబడి ఇంకా నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా ఏమీ బ్రతకడు ఆర్య చచ్చిపోతాడు అనేసి మాయ నవ్వుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఎవడు రాడు, దేవుడు కూడా దిగిరాడు ఇక్కడికి బ్రతికించడానికి అని, ఇంకా కొద్దిసేపట్లో వీడి ప్రాణమే పోతుంది అని మాయ అనుకుంటూ ఉంటుంది. ఇక జెండే ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఇంకా వెంటనే ఒకసారి ఫోన్ చేయండి అభయ్కి, ఎక్కడున్నారో అని అంటూ జెండే అడుగుతాడు. అప్పుడు పెద్దోడు ఫోన్ తీసుకొని అభయ్ ఫోన్కి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అంటే మళ్ళీ ఇంకొకసారి ట్రై చేయి అని అంటూ జెండే చెప్తే సరే అని చెప్పి ఫోన్ ట్రై చేస్తూ ఉంటే ఇంకా అప్పుడు శ్రావణి సంధ్య వచ్చి ఫోన్ లిఫ్ట్ చేస్తారు. ఇంకా హలో అభయ్ ఎక్కడున్నారు అని అంటూ పెద్దోడు అంటే అభయ్ కాదు నేను సంధ్యని మాట్లాడుతున్నాను అంటే ఏంటి అభయ్ ఫోన్ ఇంట్లోనే ఉందా అని అంటే అవును ఫోన్ ఇంట్లోనే మర్చిపోయాడు అని అంటూ చెప్పేసరికి ఓ అవునా అని ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా తన ఫోన్ మర్చిపోయాడు అభయ్ ఇంట్లోనే అని అంటూ పెద్దోడు చెప్తే అప్పుడు ఆర్య ఇలా జెండే ఇలా అంటాడు, వెంటనే మాయకి ఫోన్ చేయండి అని అంటే చిన్నోడు పెద్దోడు మాయ నెంబర్ మా దగ్గర లేదు అని అంటే జెండే నేను చేస్తాను ఉండండి అనేసి ఫోన్ చేస్తూ ఉంటే ఇంకా అప్పుడే మాయ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే మెల్లిగా చూసుకుంటూ సైలెంట్ చేసేస్తూ ఉంటుంది. ఇక అభయ్ పక్కనే ఉంటాడు. అయినా సరే ఫోన్ని మాట్లాడకుండా తక్కువ సౌండ్ మొత్తం వాల్యూమ్ తగ్గించేసి వినిపించినట్టుగా చూస్తూ ఫోన్ని చూస్తూ నవ్వుకుంటూ ఉంటుంది. మళ్ళీ ఫోన్ కట్ చేసి జెండే మళ్ళీ చేస్తాడు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకుండా అలా ఫోన్ని చూసుకుంటూ ఉంటుంది మాయ. ఇక అప్పుడే మాయ ఇలా అనుకుంటుంది, చెయ్యు నీ ఫ్రెండ్ చచ్చిపోతున్నాడు, నువ్వు ఎన్నిసార్లు ఫోన్ చేసినా నేను ఆన్సర్ చేయను అని మాయ నవ్వుకుంటూ అంటే లోపల నవ్వుకుంటూ అలాగే సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే జెండే ఇలా అంటాడు, మాయ ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని అనుకుంటూ ఉంటాడు. అసలు వీళ్ళు ఎక్కడికి వెళ్ళారో మనకు తెలియట్లేదు కదా అని అంటూ జెండే అంటాడు. ఒకవేళ హాస్పిటల్కి ఏమైనా వెళ్ళారేమో చూద్దామనేసి హాస్పిటల్ దగ్గరికి బయలుదేరి వెళ్ళిపోతారు జెండే వాళ్ళు. ఆ తర్వాత మాయ అక్కడే నుంచొని ఇంకా సీరియస్గా చూస్తూ ఉంటుంది. అభయ్ అను ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఇంటికి వెళ్తారు. అక్కి రవి ఇద్దరు ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళేసరికి ఇంకా ఇంటి గేటు దగ్గరికి వెళ్ళేసరికి మా అక్కి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. రవి ఇంటికి వచ్చేసాం, ఇంట్లో అమ్మ నాన్నకి పెద్ద సర్ప్రైజ్ ఇద్దాం పదా అనేసి నవ్వుకుంటూ లోపలికి వచ్చేస్తారు. అలా వచ్చేసరికి శ్రావణి సంధ్య ఇద్దరు హాల్లో కూర్చొని ఉంటారు. వాళ్ళిద్దరిని చూసి అక్కి రవి ఇద్దరు లోపలికి వెళ్తారు. అది చూసి వాళ్ళు ఇద్దరు అక్కిని చూసి టెన్షన్ పడుతూ ఉంటే హాయ్ అని అంటే హాయ్ చెప్తారు. అమ్మ నాన్న ఎక్కడ అని అడిగితే అమ్మ నాన్న అక్క వాళ్ళు గుడికి వెళ్ళారు అని అంటూ చెప్తారు. చెప్పేసరికి గుడికి వెళ్ళారా మరి నాన్న అని అంటే మీ నాన్న కూడా గుడికే వెళ్ళారు అంటే ఫ్రెండ్ వాళ్ళందరూ అంటే వాళ్ళు కూడా గుడికి వెళ్ళారు అని చెప్పడంతో గుడికి వెళ్ళారా, అందరూ ఎందుకు వెళ్ళారు, అసలు అమ్మ ఇప్పుడు ఎందుకు గుడికి వెళ్ళింది పూజలు చేస్తుంది అంటే మా అక్క గురించి తెలుసు కదా అక్కి, తను ఎప్పటికీ పూజలు నోములు అని చేస్తూ ఉంటుంది, అందరూ బాగుండాలని అని అంటూ చెప్పేసరికి అవును అమ్మకి భక్తి ఎక్కువ, నాన్న కోసం ఏమైనా చేస్తుంది అని చెప్పి అక్కి అంటుంది. నాన్న కూడా గుడికి వెళ్ళారా అమ్మతో పాటు అంటే అవును అని చెప్పగానే సరే రవి మనం కూడా వెళ్దామా అని అంటూ అడిగితే రవి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక శ్రావణి సంధ్య టెన్షన్ పడుతూ ఉండటం చూసి వెంటనే కంగారు పడుతూ వాళ్ళు గుడికి మీరు వెళ్ళొద్దు అని అంటూ సంధ్య అంటుంది. ఏ మేమెందుకు వెళ్ళొద్దు అని అంటూ అనేసి అక్కి అడుగుతుంది. అంటే మీరు అలసిపోయి వస్తారు కదా, మిమ్మల్ని అక్కడికి రానివ్వకూడదని అక్క చెప్పింది అని అంటే ఓ రెస్ట్ తీసుకోమని చెప్పింది అని అంటే ఓ సరే కానీ రెస్ట్ ఎలా తీసుకుంటాం, అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళాలి కదా అంటే రవి గమనించి సరే అక్కి నువ్వు పైకి వెళ్ళు నేను వస్తాను అని అంటూ చెప్పేసరికి సరే నేను వెళ్ళి ఫ్రెష్ అప్ అవుతాను అనేసి అక్కి పైకి వెళ్ళిపోతుంది.
రవి శ్రావణి సంధ్యతో ఇలా అంటాడు, ఆగండి అని అంటే ఏంటి అని వాళ్ళు కంగారు పడుతూ ఉంటే రవి అంటాడు, అసలు ఏం జరిగింది, మీ ఇద్దరిని చూస్తుంటే మీరు ఏదో దాచిపెడుతున్నారు అనిపిస్తుంది, మీరు ఎందుకో కంగారు పడుతున్నారు అనిపిస్తుంది, దేనికోసం భయపడుతున్నారు, ఎవరికైనా ఏమైనా జరిగిందా అని రవి అడిగితే లేదు అలాంటిది ఏమీ లేదు అని అంటే మరి ఎందుకు కంగారు పడుతున్నారు అని చెప్తే ఏం లేదని చెప్తున్నాం కదా, పద శ్రావణి మనం వంట చేసుకుందాం అని ఇద్దరు వెళ్ళిపోతారు కిచెన్లోకి. రవి ఆలోచిస్తూ ఉంటాడు, వీళ్ళిద్దరిని చూస్తుంటే ఏదో డౌట్గా ఉంది, అసలు ఏం జరిగి ఉంటుందో ఏంటో అని అనుకుంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత యాదగిరి ఇంకా రోడ్డు మీద వస్తూ ఉంటాడు. రవికి వెంటనే యాదగిరికి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేస్తే నానా అని అంటే ఎలా ఉన్నారా అంటే మేము అక్కడ నుంచి వచ్చేసాం నానా ఇప్పుడే అని అంటాడు రవి. ఎందుకు రా వచ్చేసారు అని అంటే మాకు అక్కడ డార్జిలింగ్లో ఉండాలి అని అనుకుని వెళ్ళాం కదా, అక్కి అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ అమ్మ నాన్న బెంగ వాళ్ళ మీద బెంగ పెట్టుకుంది, రోజు వాళ్ళని చూడాలి అది ఇది అని చెప్తుంది, అందుకనే తిరిగి వచ్చేసాం అని అంటే ఓ అవునా అంటే అయితే ఇక్కడ శంకర్ సార్ ఆర్య సార్కి యాక్సిడెంట్ అయింది కదా, ఇప్పుడు ఇంట్లో లేరు గుడికి వెళ్ళారంట అంటే యాక్సిడెంట్ అయిందా, సార్కి ఎప్పుడు యాక్సిడెంట్ అయింది నాకు తెలీదు అని యాదగిరి అంటాడు. అవునా నీకెందుకు తెలీదు అంటే నేను మీ అమ్మ ఊర్లో లేమురా ఇప్పుడే వచ్చాం మేము అని అంటూ చెప్తాడు యాదగిరి. అవునా అని అంటే అవును అని చెప్తే అయితే నేను జెండే సార్కి ఫోన్ చేసి కనుక్కుంటానులే, నేను కూడా అక్కడికి వస్తాను అని యాదగిరి ఫోన్ పెట్టేస్తాడు. ఫోన్ పెట్టేయగానే ఇంకా రవి ఆలోచిస్తూ ఉంటాడు. శ్రావణి సంధ్య ఇద్దరు టెన్షన్ పడుతూ అసలు శంకర్ గారికి ఎలా ఉందో ఏంటో చాలా భయంగా ఉంది అని అంటూ ఉంటే అవును ఆయనకి ఏమైనా అయితే తట్టుకోలేరు అని అంటూ అక్క అయితే తట్టుకోలేదు అని అంటూ మాట్లాడుకుంటూ ఉండగా రవి వచ్చి ఇలా అంటాడు, ఏమైంది అసలు ఏం దాచిపెడుతున్నారు మీరు అని అంటే ఏం లేదు ఏం లేదు అంటే మీరు మాట్లాడుకున్నదంతా నేను విన్నాను, శంకర్ గారికి ఏమైంది అంటే ఇంకా అప్పుడు భయపడుతూ ఇంకా చెప్పేస్తారు, పాము కాటు వేసింది, రాకేష్ రావటం అదంతా చెప్తారు. చెప్తే రవి మరి అప్పటి నుంచి అడిగితే చెప్పొచ్చు కదా అంటే అక్కికి చెప్తే బాధపడుతుంది అని చెప్పకూడదు అని చెప్పారు, అందుకనే చెప్పలేదు అంటే కనీసం నాకైనా చెప్పాలి కదా మీరు అని రవి సీరియస్గా అరుస్తాడు. ఇక అప్పుడే సరే నేను వెళ్తాను, అక్కితో మీరు ఉండండి అని అంటూ రవి చెప్తే లేదు మీరు అక్కితోనే ఉండాలి అని అంటూ సంధ్య అంటుంది.
తను టెన్షన్ పడుతుంది.
భయపడుతుంది అని చెప్పి అందరూ కంగారుగా ఉన్నారు, అసలు తనకి తోడుగా మీరైనా ఉండాలి కదా అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఎవరికి తోడు ఎవరు ఉండాలి అని అంటూ అక్కి అక్కడికి వస్తుంది. అక్కి మాటలు వినిందేమో అని టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అప్పుడే ఎవరి గురించి మాట్లాడుతున్నారు మీరు అని అంటూ ఉంటుంది. ఇక జెండే వాళ్ళేమో ఇక్కడికి వచ్చేస్తారు. హాస్పిటల్కి వచ్చేసి ఇక్కడ శంకర్ అని ఎవరైనా జాయిన్ అయ్యారా అని అంటూ అడిగితే చెక్ చేస్తాను అని చెప్పి రిసెప్షన్లో చెక్ చేసి లేదు ఎవరు జాయిన్ అవ్వలేదు అంటే ఒకసారి సరిగ్గా చూడండి అంటే 2 అవర్స్ నుంచి ఎవరు రాలేదు అని చెప్తే ఇంకా అప్పుడే చిన్నోడు పెద్దోడు టెన్షన్ పడుతూ వాళ్ళు ఎప్పుడో బయలుదేరారు, వచ్చుంటే ఇక్కడికి కదా రావాలి, మరి ఎందుకు రాలేదు, అయినా దగ్గరలో ఉన్న హాస్పిటల్ ఇదే, ఇంతసేపు అయినా రాకపోవటం ఏంటి అని అనుకుంటూ ఉంటారు. అంతలో మళ్ళీ జెండే మాయాకి ఫోన్ చేస్తూ ఉంటే ఫోన్ లిఫ్ట్ చేయదు. మాయా ఇలా అనుకుంటుంది, మీరు ఎంత చేసినా ఆ దేవుడు దిగొచ్చినా ఈరోజు వీడి ప్రాణాలు బ్రతకవు, చచ్చిపోతాడు అని మాయ అనుకుంటూ ఉంటుంది. అప్పుడే యాదగిరి అదే రూట్లో వస్తూ ఉంటాడు. యాదగిరిని మాయ చూసి ఒక్కసారిగా టెన్షన్ పడుతూ ఈ యాదగిరి వస్తున్నాడు, శంకర్ గారిని బ్రతికించేస్తాడు, ఇలా వీడు చూడకూడదు అనుకుని మాయ కార్ డోర్ని క్లోజ్ చేసి అద్దంలో నుంచి అభయ్ అలాగే అను ఆర్య కార్లో ఉంటారు కదా, వాళ్ళకి అడ్డంగా అద్దంలో నుంచి తలపెట్టి లోపల చూస్తూ ఉంటుంది. అభయ్ అలాగే అను ఇద్దరు టెన్షన్ పడుతూ చేతులు రుద్దుతూ ఉంటారు ఆర్యని లేపుతూ. అప్పుడు అలా అడ్డంగా ఉండటంతో యాదగిరి వెళ్ళిపోతాడు అక్కడ నుంచి. యాదగిరి కొంచెం దూరం వెళ్ళాక డౌట్ వచ్చి వెనక్కి చూసి అభయ్ బాబు కార్ లాగా ఉంది అని యాదగిరి అనుకుంటాడు. అలా అనుకొని స్కూటర్ అక్కడే ఆపేసి కార్ అక్కడ దిగి వస్తూ ఉంటాడు. మాయ చూసి టెన్షన్ పడుతూ ఈ యాదగిరి గాడు వస్తున్నాడు, ఇప్పుడు ప్రాణాలు కాపాడేస్తాడా అని మాయ టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే అభయ్ ఏమో కారులో నుంచి దిగి అమ్మ నేను ఏదో ఒకటి చేస్తాను అని కారులో నుంచి దిగి పరిగెత్తుకుని వెళ్ళిపోతూ ఉంటాడు అభయ్. అంతలో యాదగిరి గట్టిగా అభయ్ బాబు అని పిలుస్తాడు. అభయ్ అది చూసి మావయ్య అని అంటూ దగ్గరికి పరిగెత్తుకొచ్చేస్తాడు. ఏమైంది ఏమైంది అభయ్, ఏమైంది ఇక్కడ ఆపారు అంటే నాన్నకి పాము కాటు వేసింది అని చెప్పగానే యాదగిరి కారులో నుంచి చూస్తూ టెన్షన్ పడుతూ ఏంటి మేడం ఎందుకు ఇలా జరిగింది అంటే పాము కాటు వేసింది, చాలాసేపు అయింది ఇక్కడే ఉన్నాం అని అంటూ చెప్పేసరికి కారు ట్రబుల్ ఇచ్చింది, నాన్నని ఎలాగైనా కాపాడాలి మావయ్య అంటే నాన్న కాపాడే బాధ్యత నాది, సార్కి ఏమీ కానివ్వను, నా ప్రాణం అడ్డేసైనా నేను కాపాడుతాను అని యాదగిరి అంటాడు. కార్కి ట్రబుల్ ఇచ్చింది చూడు మామయ్య అంటే వెళ్ళి యాదగిరి చూస్తూ ఉంటాడు. మొత్తం అంతా చెక్ చేస్తే అంతా బాగానే ఉంది, అసలు ఏమైందని బాగా డీప్గా గమనిస్తే మాయ అక్కడ వైర్ కట్ చేసి ఉంచుతుంది. అది చూసి యాదగిరి చాలా కోపంగా మాయ వైపు చూస్తూ ఉంటాడు. ఈ మాయని కావాలని కట్ చేసినట్టుంది అని సీరియస్గా చూస్తూ ఉంటే మాయ అనుకుంటుంది ఇదేంటి వీడికి నా మీద డౌట్ వచ్చిందా ఏంటి అని అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే యాదగిరి మాయని చాలాసేపు కోపంగా చూసేసి ఆ వైర్ ఫిట్ చేసి పద అభయ్ అని అంటూ ఆ యాదగిరి డ్రైవింగ్ సీట్లో కూర్చుని గట్టిగా అభయ్ని అభయ్ కారెక్కు అని అంటే సరే అని చెప్పి అభయ్ కారెక్కుతాడు.
యాదగిరి
మాయని కారులో ఎక్కించుకోకుండానే అక్కడి నుంచి యాదగిరి కార్ తీసుకొని వెళ్ళిపోతాడు. మాయ సీరియస్గా ఇదేంటి నన్ను ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయారు, చా అయినా వీడిని వదలను, ఈ శంకర్ గారిని చివరి క్షణాల్లో వచ్చి బ్రతికించేస్తాడా, దీన్ని నేను ఒప్పుకోను, ఎలాగైనా శంకర్ ప్రాణాలు పోయేలా చేస్తాను అని మాయా సీరియస్గా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇంటి దగ్గర అక్కి ఆ రవి వాళ్ళందరినీ నిలదీస్తూ ఉంటుంది. చెప్పండి ఎవరు ఎవరి దగ్గర ఉండాలి అని అంటూ ఉంటే రవి కవర్ చేస్తూ ఇలా అంటాడు, నేను వీళ్ళని నీతో పాటు ఉండమన్నాను, నాకు కొంచెం పనుంది వెళ్ళొస్తాను అని చెప్పాను అని అంటూ ఉంటే లేదు మీరేదో దాస్తున్నారు అని అక్కి వెళ్ళి నిలదీస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.